వర్షంలోనూ పట్టువదలని సాహసం. ఉక్కు నగరం సెక్టార్ 6లో భారీ కొండ చిలువను పట్టుకున్న స్నేక్ సేవర్ కిరణ్. ఉక్కు నగరం ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో ప్రజలు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్న తరుణంలో పాముల బెడద కూడా చాలా చోట్ల ప్రజల్ని భయాందోళనకు గురిచేస్తుంది. విశాఖ ఉక్కు నగరం సెక్టార్ 6 క్వార్టర్ నెంబర్ 106Aలో డీజేఎం మిశ్రా కుటుంబం నివసిస్తుంది. సాయంత్రం ఇంటి పెరట్లో భారీ కొండ చిలువను చూసిన కుటుంబ సభ్యులు భయంతో ఇంట్లో దాగున్నారు. వెంటనే స్నేక్ సేవర్ రొక్కం కిరణ్కు సమాచారం అందించారు. అతను అక్కడికి చేరుకుని బోరున వర్షం కురుస్తున్నా లెక్క చేయకుండా పెరట్లోకి వెళ్లి ఓ పాదులో చిక్కుకొని ఉన్న కొండ చిలువను అతి సాహసంతో పైకి తీశారు. ఆ సమయంలో కొండ చిలువ అతన్ని కూడా చుట్టుకుంది. అతి కష్టంపై దాన్ని బయటకు తేవడంతో ఇరుగు పొరుగు వాళ్లంతా ఊపిరి పీల్చుకున్నారు. కిరణ్ సాహసాన్ని డీజేఎం ఈ సందర్భంగా అభినందించారు.
కిరణ్ గారు, ఇదిగోండి, ఇది పెద్ద పాము చూడండి.
ఓ మా పైతానండి.
ఎక్కడ?
చిక్కిపోయింది.
आप अंदर घुसिए जल्दी, आप लगे ड्यूटी से। यहीं से निकलेगा ना?
इतना अच्छा चीज मिस कर रहा है।
आप यहीं से निकले।
इतना अच्छा चीज मिस कर रहा है।
ఓ, చాలా పెద్దదండి అసలు.
సిజర్ కావాలి, సిజర్ కావాలి, సిజర్ కావాలి, సిజరు.
సిజరే.
సిజర్ కావాలి, కత్తిరి కావాలి.
అబ్బా, ఏంటి? పడుకోవాలి, పడుకోవాలి. భయం వేసేస్తుంది.
ఏం పర్లేదు, సిజర్ సిజర్ తేమనమ్మా.
చేస్తున్నా, చేస్తున్నా.
కొండసోలండి. ఇది డీ టైపా?
ఈ కత్తి, కత్తి సరిపోతుందా?
కత్తి ఎలా కట్ చేస్తాం అది? ఇది డీ టైపా?
డీ టైప్, అవును.
సెక్టర్ ఎంత? సెక్టర్ ఎంత ఇది? Sector 6.
Sector 6, 106A.
106.
ఇదిగోండి.
ఏమ్మా? ఇసురు, అక్కడి నుంచి ఇసురు.
అలాగే దగ్గరికి వెళ్తారు.
జారుకుంది కత్తిరి.
గేట్ తీద్దామా?
ఇది ఇండియన్ రాక్ పైథాన్ అండి. Steel plant sector 6 1, sector 6 106A.
106A.
Daddy పేరేంటి?
AK Mishra. AK Mishra.
AK Mishra. Department?
BF3 DGM operation.
BF3 DGM operation Mishra గారి ఇంట్లోనే. ఇప్పుడు జస్ట్ నా పైథాన్ రెస్క్యూ చేసామండి. సో బ్యాక్ తిని పట్టుకొచ్చివా రాజు? జాబ్ చూసుకోరాదు మరి. క్వార్టర్.
అబ్బా.
అందరూ ఫోటో కొట్టడం కావచ్చు చూడు రాజు. ఆ వీడియో
రని రని ఆగే దేఖ్ లో, రని ఆగే దేఖ్ లో.
ఆ వీడియో ఫోటో కొట్టడం కాదు.
రని ఆగే దేఖ్ లో, లోపల దేఖ్ లో.
ఎలా వచ్చింది?
మీరు స్కూల్ వెళ్ళారు ఒకసారి, మేడం గారు, మేడం గారు చూసి మీకు తెలుసు.
Okay okay.
అన్న ఆపేస్తానా?
మేడం గారు పాము పట్టుకున్నారు ఆ రోజు.
Photo photo.